దేవునికి మహిమ కలుగుతుంది కనుక దేవునికి స్తోత్రం దేవుని మహాకృపను బట్టి ఆంధ్ర రాష్ట్ర నెలగొంటున్న ఈ రోజున ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల నుంచి క్రైస్తవ ముఖ్య నాయకుల యొక్క సమావేశం ఒక జేఏసీగా ఏర్పాటు చేయడం జరిగింది క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల విషయమై వాటిని ఎలా అరికట్టాలి వ్యూహాలు వ్యూహ రచనలు మరి ఈ రోజున చేయడం జరిగింది క్రైస్తవానికి క్రైస్తవ నాయకులకు చర్చెస్కు ఎలా మనం సహకరించాలి సపోర్ట్ చేయాలి వస్తున్న దాడులు ఎలా ఎదుర్కోవాలన్న దాని మీద రోజున అంతా కూడా జేఏసీగా సమావేశం అవడం జరిగింది ముఖ్యులు చాలామంది నాయకులు అందరూ కూడా ఈ స్థలంలో ఉన్నారు దీన్ని ఉద్దేశించి మరి ఈ జేఏసీ గాను మరి అధ్యక్షురాలుగా ప్రెసిడెంట్గా మరి హేమలత గారిని సిస్టర్ గారిని ఎన్నుకోవడం జరిగింది ఒకసారి అందరూ కూడా మనం క్లాప్స్ కొడదామండి అందరూ కూడా క్లాప్స్ కొడదాం వారు మరి కొన్ని మాటలు మరి లైవ్ చూస్తున్న వారికి కానీ ప్రేక్షకులకి అందరికీ అర్థమయ్యే రీతిలో ఉపయోగపడే రీతిలో కొన్ని మాటలు మనకి అందిస్తారు ఆసక్తితో ఆ మాటలు వింటాం ప్రేక్షకులకి అందరికి దేవుని నామంలో నమస్సులు అండి ఈరోజు మీ అందరికీ చాలా బాగా తెలుసు క్రిస్టియన్ సమాజం మీద అంటే క్రైస్తవ సమాజం మీద అనేక కోణాలలో అనేక రకాలుగా దాడులు జరుగుతూ ఉన్నాయి వారి యొక్క పరిశుద్ధ గ్రంథం పైన వారి యొక్క దేవతల ప దేవుళ్ళ పైన అలాగే వారి యొక్క విశ్వాసాలపైన అలాగే వారి యొక్క ఆరాధనా పద్ధతుల పైన జీవన విధానం పైన ఒకటేంటి క్రైస్తవుడు అంటే చాలు వాళ్ళకు సంబంధించిన సమస్త రీతుల్లో వారికి సంబంధించిన ప్రతి ఒక్క విషయం పైన వెక్కిరింతలతో హేళనతో తమాషాలు చేసుకుంటూ చాలా ఘోరంగా అంటే సభ్య మానవ సమాజం అభ్యంతర పడేలాగా కొంతమంది ఒక సమూహంగా ఏర్పడి క్రైస్తవుల మీద చేస్తున్నటువంటి మాటల దాడులు కావచ్చు ఫిజికల్ దాడులు కావచ్చు ఫోన్ల ద్వారా చేస్తున్న దాడులు కావచ్చు ఇంకా ఇతర అనేక యాంగిల్స్ జరుగుతున్న దాడుని మీరందరూ తెలుసుకుని ఉన్నారు రోజు చూస్తూ ఉన్నారు అనేకులు ప్రార్థన ఈ విషయంలో చేస్తూ ఉన్నారు మీ అందరి ప్రార్థనల ఫలితమే ఈరోజు క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ ఒకటి ఇక్కడ ఏర్పడడం జరిగింది ఈ జాయింట్ యాక్షన్ కమిటీ క్రైస్తవ సమాజం యొక్క సమస్యలు అన్నింటినీ క్రోడీకరించి మ్యాసేజ్గా ప్రింట్ చేసి అందరికి అందించడానికి అలాగే ఒక సోషల్ మీడియా ద్వారా ఒక యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా ఏర్పరిచి దాని ద్వారా క్రైస్తవ సమాజానికి తెలియపరచడానికి అలాగే క్రైస్తవులు అనుభవిస్తున్నటువంటి రోజు రోజు అనుభవిస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యను కూడా క్రోడీకరించి అధికారులకు రాజకీయ నాయకుల దగ్గరికి చేరవేయడానికి వారికి క్రైస్తవ సమాజం మీద ఈనాడు కొంతమంది మతోన్మాదంతో మత ద్వేషముతో మతం మీద ఉన్నటువంటి పిచ్చితో పుట్టుతో సవాదముతో ఏ విధంగా క్రైస్తవుల మీద దాడులు జరుపుతున్నారో దాన్ని కూలంకషంగా సుస్పష్టంగా తెలియజేయడానికి ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడింది మీరందరూ ఈ జాయింట్ యాక్షన్ కమిటీ కొరకు ప్రార్థించండి ఇందులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సైనికులు వలె పోరాడడానికి దేవుని యొక్క దేవునికి మహిమకరంగా పోరాడడానికి మీరందరూ ప్రార్థించమని మరొకసారి తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ ఈ క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల విషయమై ఇక్కడున్న ప్రతి నాయకులు కూడా చక్కగా వారి శైలు దేవుడిచ్చిన కృపను బట్టి పోరాటం చేస్తూ ఉంటున్నారు అందులో భాగంగా మన మధ్యలో ఉన్న మరి జాషువా గారు ఉన్నారు బ్రదరు ఒక జాషువా గారు వారు ఒక పోరాట వీరులు ఏ విధంగా ఎవరిని కూడా లెక్క చేయకుండా క్రిస్టియానిటీ మీద వస్తున్న దాడుల విషయమై ముందుకు దూసుకుపోతున్న గొప్ప నాయకులు ఒకసారి అందరూ కూడా కొడదామండి దేవుని మనకి మహిమ కలుగుంటారు మొదటిగా మరి క్రిస్టియన్ జేఏసీ ఏపీ రాష్ట్రానికి అవసరమని గుర్తించి అలా అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రానికి కూడా మరి క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ అవసరమని దేవుడు మొదట ఆలోచనను పుట్టించిన సోదరులు తేజస్ కుమార్ గారిని మనం ఎంత అభినందించాల్సిన విషయం బట్టి వారికి ప్రత్యేక వందనాలు అదే రీతిగా తెలుగు రెండు రాష్ట్రాల్లో మతన్మాదులు దుచ్చర్యలు పెట్టులేకపోతున్న కొలతీ క్రైస్తవ సమాజం అంతా ఉద్ధృతంగా విస్తృతంగా అనేకమైన ఆత్మల్ని రక్షిస్తుంది అయితే మరి ఇందాక పెద్దలు గౌరవీయులు తల్లి సమానులు డాక్టర్ ప్రభు హేమవతమ్మ గారు వారు చెప్పిన రీతిగా ఈ యొక్క క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేస్తున్నాం తర్వాత గ్రామస్థాయి మండల స్థాయి జిల్లా స్థాయిలో ఒక స్టేట్ లెవెల్ స్థాయిలో ఎక్కడ సమస్య వచ్చినా ఆ ఇద్దరు ముగ్గురు నలుగురే కాకుండా ఎక్కడ సమస్య జరిగితే అక్కడి నుండే ఈ క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీకి సభ్యులుగా మరి ఆ తర్వాత వారందరినీ కలుపుకోవడం జరుగుతుంది మరి దీనిలో యావత్తు తెలుగు ఆంధ్ర రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవ సమాజం వారు యేసుక్రీస్తు క్రీస్తు ప్రేమించేవారు మానవతావాదులు ఎవరైనా సరే మరి దీంట్లో సభ్యులుగా చేరాలన్నా మరి మీరు కూడా మీ వంతు సహకారం అందించాలన్నా మరి మేము వారందరినీ కూడా అలాంటి వారందరినీ ఆహ్వానిస్తున్నాం త్వరలో ఈ యొక్క కార్యాచరణ మీ అందరికి కూడా తెలియచేస్తాం కాబట్టి ఇది ఏదో ఒక తీర్పు మాత్రమే కాకుండా ఏ విధంగా జాయింట్ యాక్షన్ కమిటీ పనిచేస్తుందో దానిని క్రిస్టియన్ యొక్క లబ్ధి కొరకు సువార్థ వ్యాప్తి కొరకు సంఘ నిర్మాణం కొరకు సేవపడికి అండగా ఉండటానికి చర్చెస్ నిర్మాణం కొరకు గవర్నమెంట్ నుండి రావాల్సిన మన బెనిఫిట్స్ని తీసుకునే కొరకు మతోన్మాదుల్ని వారిని ఎదుర్కొనం మత సామరస్యతను కల్పించడానికి ఇన్ని బాధ్యతల నడుమ ఇన్ని బాధ్యతలను పైన వేసుకుంటానికే ఈ క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ పొట్టడం జరిగింది కాబట్టి మీ ఎంతమంది ఆసక్తి కలిగి ఉన్నారో వారందరూ కూడా సంప్రదించండి మనమందరం చేయి చేయి కలిపి మన సంఘాలని సేవకుల్ని అలాగే విశ్వాసుల్ని బైబుల్ని ప్రభు యొక్క కృపతో మనం ప్రొటెక్ట్ చేసుకొని ఈ రాష్ట్రంలో తెలుగు రెండు రాష్ట్రాల్లో శాంతి భద్రతల్ని కాపాడే విధంగా మనవంతు మనం సహకరించి ఆ హిందువులు ముస్లిములు అన్నదమ్ములు అన్నదమ్ములనే స్వభావాన్ని ఆ తలంపును కలిగించే విధంగా ఈ క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ పనిచేయబోతుంది కాబట్టి మిమ్మల్ని అందరూ కూడా ఇందు మూలంగా ఆహ్వానిస్తున్నాం మత సామరస్యం కలిగిన మన భారతదేశంలో అన్ని మతాలు సమానంగా చూడవలసిన పరిస్థితులు కానీ మతోన్మాదం కలిగి నేడు మన పాలకులు మన మీద ఎంతగానో విరుచిపెడుతున్నారు అందులో భాగంగా వారికి బుద్ధి చెప్పడానికి కొరకు మాత్రమే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నాయకులందరూ ఒకటైన రోజు ఇది ఎందుకంటే చెప్పకూడదాం ఒకసారి సమయంలో సాంసార గారు కూడా ఒక చిన్న మాట మాట్లాడాలి దేవునామానికి మరుము కలుగును గాక ఈరోజు ఇక్కడ ప్రముఖంగా ఈ క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నటువంటి అన్ని రకాలుగా ఇందా అమ్మగారు చెప్పినట్టుగా అన్ని రకాలుగా క్రైస్తవుల మీద దాడులు చేసుకున్నటువంటి వారిని ఎలా ఎదుర్కోవాలి చట్టపరంగా కానీ మన రాజ్యాంగ ప్రకారంగా కానీ ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి క్రైస్తవులకు ఏ విధంగా మనం అండగా ఉండాలి వీటన్నింటినీ ఎలా తిప్పికొట్టాలనే దాని మీద వ్యవహారచన చేయటం జరిగింది దానికి సంబంధించి ఒక జాయింట్ యాక్షన్ కమిటీ అనేది ఒకటి ఏర్పడటం జరిగింది రాబోయే రోజుల్లో ముఖ్యంగా మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా కలుపుకొని హాస్టర్ని అలాగే ఫెలోషిప్ అధ్యక్షులందరిని కూడా కలుపుకొని మరి మీ మీ ప్రాంతాల్లో కొన్ని టీమ్స్గా ఫామ్ అయ్యి అందరం కలిసి మరి ఈ ఇటువంటి దురాఘాతాలన్నింటిని కూడా మనం ఎదుర్కొందాం చట్టపరంగా ఏ విధంగా ముందుకెళ్లాలనేది కూడా ఆల్రెడీ అన్నీ మేము వ్యూహరాశం చేసాం ఇప్పటికీ తర్వాత రాబోయే కాలంలో ఇంకా ఇప్పటివరకు చేసిన దానికంటే కూడా ఇంకా ఉధృతంగా మనం దేవుని వ్యాప్తికి మనం అంతా కూడా కదా మరి కృషి చేయాలని ప్రతి ఒక్కరిని కూడా ప్రతి మండల స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో గ్రామ స్థాయిలో కూడా ప్రతి ఒక్కరిని కూడా మనం కలుపుకొని ఒక మనం పానంతా ఐకమత్యంగా ఉండి ఈ మతోన్మాదుల యొక్క ఆగడాలను అరికట్టడానికి మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి ఏంటనేది మనం రాబోయే రోజుల్లో మరింత విస్తృతంగా పనిచేస్తాం మరి ఎందరి నిమిత్తం ఈ యొక్క ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి అందరూ కలిసి సపోర్ట్గా ఉండండి మనం అంత ఐకమత్యంగా ఉంటే మనల్ని ఎవరూ ఏం చేయలేరు యూనిటీ అనేది లేకపోవడం వలన ఈరోజు ప్రతి ఒక్కడికి ప్రతి అనామవుడికి క్రైస్తవుడు అనేవాడు అయిపోయాడు అనమాట కేవలం మనలో ఐకమత్యం లేకపోవడమే మన యొక్క బలహీనతలో వాళ్ళ యొక్క బలం అయింది కాబట్టి నుంచి అయినా సరే మనం మరి జరిగినటువంటి పరిణామాలన్నింటిని దృష్ట్యా మనం నుంచి అయినా సరే ఐకమత్యంగా ఉండి వీటన్నిటిని కూడా ఎదుర్కొందాం దేవుని రాజ్యవ్యాప్తికి అంతా కూడా కష్టపడి పని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం థ్యాంక్ యూ వీక్షకులందరికీ క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున వందనాలు తెలియజేసుకుంటున్నాను ఈ రోజు ఇరు రాష్ట్ర ఇరు రాష్ట్రంలో ఉన్న నాయకులందరూ ఒక చోట చేరి భవిష్యత్లో జరగబోయే కార్యక్రమాల ప్రణాళిక చర్చించుకోవడం జరిగింది ఇదొక ఇండివిజువల్ సంస్థ కాదు లేకపోతే ఇండివిజువల్ వ్యక్తి ద్వారా నడిపించే కమిటీ కాదు ఇది ఏంటంటే జాయింట్ యాక్షన్ కమిటీ అంటే సంస్థలు ఎన్నైనా ఉండొచ్చు కానీ ఒక అంబల కింద కలిసి పనిచేయడం కోసం ఏర్పాటు చేయబడ్డ యాక్షన్ కమిటీ ఇది రాజకీయ పరంగాను ప్లస్ లీగల్ గాను ఎదుర్కోవడానికి ఎటువంటి సమస్య ఉన్నా సరే మేము ముందుండి మీకు అండగా ఉంటామని చెప్పి క్రైస్తవ సమాజానికి ఇస్తున్న మెసేజ్ ఈరోజు ఇక్కడ సో అందరూ ఎవరికైనా మాతో కలిసి పనిచేయాలన్న ఆశ ఉంటే మమ్మల్ని సంప్రదించండి మీకు మాతో కలిసి పనిచేయడానికి ఎటువంటి అభ్యంతరం ఉండక్కర్లేదు ఎందుకంటే ఇది మీ యొక్క సంస్థను బట్టి కాకుండా ఒక సంఘం కోసం పనిచేసే సంస్థ కాబట్టి మీ ఇండివిజువల్ ఆలోచన విధానం కాకుండా అందరూ కలిసి తీసుకొని నిర్ణయం తీసుకుని తర్వాతే పనిచేస్తారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉంది కాబట్టి అందరూ మాత్రం కలిసి పనిచేయడానికి రావచ్చు అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను ఒక విషయాన్ని వీక్షకులందరూ కూడా గమనించాలి ఏంటంటే ఇక్కడ కూర్చున్న మీరు అందరూ నిలబడిన వారు కానీ కూర్చున్న వారు కానీ అందరూ కూడా ఒకే కులానికి చెందిన వారు కాదు అందరు కూడా రకరకాల కులాలకు సంబంధించిన వాళ్ళు దీని కులానికి దయచేసి ఇది క్రిస్టియన్ నేను క్రైస్తవుడును అనుకుని క్రిస్టియన్స్ మీద జరుగుతున్న దాడుల మీద మేము పనిచేయాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా దీంట్లో మేము ఆహ్వానాలు పలుకుతున్నాం మేము అందరూ వచ్చి దీంట్లో కలిసి పనిచేయచ్చు డినామినేషన్స్ భేదం లేదు సంస్థలు భేదం లేదు సో ఈ కార్యక్రమం ఇలా జరగడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసిన మరి బ్రదర్ టిఎస్ కుమార్ గారు ఉన్నారు వారు చివరి మాటలుగా కొన్ని పాటలు మాట్లాడతారు అదే వీడియో వీక్షిస్తున్న వీక్షకులందరికీ నా క్రైస్తవ పెద్దలు చిన్నలు స్నేహితులు బంధువులు అక్క చెలు అందరికీ మా యొక్క వందనాలు మిత్రులరా మనం ఒకటే అందరం బాధపడేది ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం క్రైస్తవులు ఒక ఐక్యం అవ్వాలి అందరూ ఐక్యం అవ్వండి అందరూ ఐక్యం అవ్వండి అని అందరు చెప్తున్నారు ఆ దృక్పథంతోనే మనం ప్రయత్నాలు చేస్తుండగా ఈరోజు అన్ని నాయకులు కలిసి ఒక జాయింట్ యాక్షన్ ఫోరంగా తయారవడం జరిగింది మనం ముఖ్యంగా భేదాభిప్రాయాలు సిద్ధాంతాలు అన్ని పక్కన పెట్టి మొట్టమొదట ఒక సంఘానికి దృష్టిలో దేవుడి కోసం ఏర్పడిన సంఘం దృష్టిలో మనం అంత ఐక్యంగా ఇవ్వాలి మనం ఇది ఒకరితో ఇద్దరితో అయ్యేది కాదు అందరం సైనికులమే అందరం దేవుని పిల్లలమే ఎవరు బాధ్యతలు వాళ్ళు నిర్వర్తించాలి ఈ యొక్క జేఏసీకి ప్రతి ఒక్క క్రైస్తవుడు బాధ్యతది సువార్త ఎలాగో బాధ్యత అలాగే మిషనరీ బాధ్యత ఎలా ఉందో అలాగే దేవుని కోసం సంఘాన్ని కావ కంచి వేసి కాపాడే పరిస్థితి కూడా మనకు ఉంది కాబట్టి అందరూ మీకు జేఏసీకి సపోర్ట్ చేయండి ఏదైనా మనస్పర్ధలు ఉండొచ్చు కానీ మనస్పర్ధను బట్టి మాత్రం ఒక వ్యక్తిని దూరం చేసుకోకూడదు క్షమించండి సహనంతో ఒక విషయం ఏదంటే స్కిప్ చేసేయండి ఇగ్నోర్ చేసే ఇప్పుడు నాలుగు తొంభై తొమ్మిది నచ్చి ఉండొచ్చు ఒక విషయం నచ్చకపోవచ్చు అలాగే మనం విడిపోట కారణం ఏంటంటే ఏదో ఒక చిన్న అభిప్రాయ భేదం నుండి విడిపోతుంటారు అవి వద్దు సిద్ధాంతాలు వద్దు ఎన్నొద్దు మనం ప్రజెంట్ ఉన్న సిచువేషన్ లో ఇక రాబోతున్న భవిష్యత్తులో ఇంకా చాలా ఎక్కువ శ్రమలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది దా జరిగింది ఒకదైతే ఇంకా వద్దన భవిష్యత్తు ఇంకా ఇప్పుడు ప్రణాళికలు చేస్తున్నారు శత్రువులు కాబట్టి దేవుడి తరపున దేవుడే వచ్చి చేసుకోడు దేవుడి పిల్లలు మనల్ని ఎందుకు పెట్టాడు శిష్యులు ఎందుకు పంపించాడు దేవుడు రాజు అని దేవుడు చేసుకోలేక దేవుని రాజవ్యాప్త కాదు కాదు మనల్ని దేవుడు తన కోసం ఆజ్ఞగా ఇచ్చాడు మనం చేయాలి ప్రార్థన చేయాలి అలాగే దేవుడు ప్రేరేపణ కొద్దీ అందరూ ముందుకొచ్చి ఈ జాయింట్ యాక్షన్ ఫోర్స్ అందరు సపోర్ట్ చేయండి అందరూ బాధపడితే ఏదో జరుగుతుందని బాధపడితే సరిపోదు కేవలం ఆ రోజు సంఘం అదివ సంఘము నిలబడి ఐక్యంగా అన్ని విధాలుగా సపోర్ట్ చేసుకొచ్చి నిలబెట్టింది సంఘాన్ని బాధపడితే అవదు మీరంతా ముందు రాళ్ళు మన బోల్ తలకిందులు చేసే తలకిందులు చేసేవాళ్ళం మనం కాబట్టి తెలివైన మన దేవుడు జ్ఞానం చాలా ఉంది వివేకం ఉంది అన్నీ ఉన్నాయి బలం ఉంది శక్తి ఉంది మనం దేనైనా సాధించుకోగలం ఒక వ్యక్తితో పొట్టులాగా అన్ని మన ఒకదాని ఒక అవుతే వరదలాగా అవుతాం గమనించండి శత్రువు చాలా చిన్నవాడు మన దృష్టిలో దేవుడి దృష్టిలో శత్రువు చాలా చిన్నవాడు మనమే భూత తలబెట్టి చూస్తున్నాం అంతే కాబట్టి ఖచ్చితంగా మనం అంత ఐక్యం అయిపోయి సపోర్ట్ చేసి మనం మనం ఇప్పుడు మేము ఒకటో ఐదు కాదు ప్రతి ప్రతి గ్రామ స్థాయిలో నుండి ముందుకు రండి గ్రామ స్థాయిలో నుండి మనం ఎదుర్కొని వీళ్ళందరినీ దేవుని రాజ్యాన్ని కట్టడానికి సహాయం చేయాలని అందరు రావాలని కోరుకుంటున్నాను ఈ ఇది చివరి వరకు దీన్ని అచ్చలచిగా అభివృద్ధి చేసి తెలుగు రెండు రాష్ట్రాల్లో బాగా ఇంప్లిమెంట్ చేయడానికి మండల గ్రామ జిల్లా రాష్ట్ర స్థాయిలో అనేక మంది విశ్వాస వీధుల్ని యువత యువకులు కూడా దీనిలో తీసుకోవడం జరుగుతుంది మీకు ఇంట్రెస్ట్ అయిన వాళ్ళు మీరు మీరు మాతో సహకరించవచ్చు తల్లిగారు గారు సిస్టర్ గారు ఉన్నారు వారితో కూడా మీరు మాట్లాడవచ్చు తిరుపతిలో ఉన్నారు వైజాగ్లో కాల్ సెంటర్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది మీ త్వరలో నంబర్స్ కూడా మీకు డిస్ప్లే చేయడం జరుగుతుంది చాలా సంతోషం చివరిగా చిన్న ప్రార్థనతో దీన్ని మనం ముగించుకుందాం తనం చేసుకున్నాము ఈ పరిస్థితిగా మా పరమ తండ్రి గొప్ప తెవడానికి సహోదరులు ఐక్యత కలిగి నివసించిన ఎంత మేలు ఎంత మనోహరం అన్న శాశ్వత జీవం ఉండదని అని చెప్పి ప్రభావానికి పొందడం స్తోత్ర మేము మాట జ్ఞాపకం చేసుకుంటున్నాం జీవము కలిగినట్లుగా మేము ఐక్యమత్యంగా ఉండను దాకా ప్రార్థిస్తున్నాము వచ్చిన బిడ్డలందరూ దీవించండి ఆలోచన తీసుకొచ్చిన బిడ్డలను దీవించండి సహకారులుగా మనందరం మరి సహకరించే బిడ్డను దీవించండి ఇంకా అనేక మంది కలిసి పనిచేసి ఈ రాజ్య వ్యాప్తకు అనేక మంది పాటుపడేవారిగా అనేకమంది ఈ యొక్క వినియోగ సిద్ధపరచిన కుటుంబాలను కూడా దీవించి ఆశీర్వదించండి సంఘాన్ని దీవించండి వద్దిలింపు చేయండి దీనిలో నాయకులు ఉన్న బిడ్డలందరినీ ఆశీర్వదించండి మమ్మల్ని అందరినీ మీ పని కొరకు గురికొల్పి బలపరిచి నడిపించండి మీ ఆలోచనతోనే నడిపించండి మీరే మహిమ